వాళ్ళందరికీ కూడా మంచి రుచులతోటి ఈరోజు సంప్రదాయ హోటల్ భవిష్యత్తులో ఇంకా మంచి పేరుతోటి ఇంకా మరిన్ని బ్రాంచీలతోటి hyderabad పట్టణాన్ని అలరించాలని చెప్పి కోరిక. Thank you. బాగుందమ్మా, బాగుంది.
దయాకర్ ఇంకా భరత్ గారికి అభినందనలు తెలుపుతున్నాము. ఇటువంటి హోటల్స్ చాలా మంచిది. ఈ రోజులల్లో పిల్లలు ఫాస్ట్ ఫుడ్లు, పిజ్జా హట్లు, బర్గర్లు అవి తింటున్నారు. అందులో ఏం కెమికల్స్ ఉంటాయో ఉండయో తెలియదు, కానీ ఇటువంటి మన రుచులు మనకు అందిస్తుంటే అది చాలా సంతోషము. రుచి కూడా మంత్రి గారు మేము రుచి కూడా చూసినాము, చాలా మంచిగా ఉంది.
Welcome to Syera Media. ఈ రోజు గచ్చిబౌలిలోని సంప్రదాయ రెస్టారెంట్ అయితే ఓపెనింగ్ అయితే ఘనంగా జరిగింది. ఈ ఓపెనింగ్ కి ఆ, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, అగ్రికల్చర్ మినిస్టర్ ఆ, తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా హాజరయ్యి రిబ్బన్ కటింగ్ అయితే చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఫుడ్ కూడా టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ హోటల్ ఎందుకు పెట్టారు, అసలు వీళ్ళ మోటివ్ ఏంటనేది తెలుసుకుందాం. ఈ హోటల్ ఓనర్ అయితే మనతో పాటు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం. నా పేరు భరత్ కుమార్ అండి. ఆల్రెడీ మాకు తిరుపతిలో రోబోట్ అనే రెస్టారెంట్ ఉందండి. సో ఆ ఎక్స్పీరియన్స్ hyderabad లో కూడా మనం ఒక రెస్టారెంట్ పెట్టాలని ఉద్దేశంతో వచ్చాం. సో రోబోట్ అనే రెస్టారెంట్ అనుకున్నాం, కానీ బ- లేదు, hyderabad లో చాలా రెస్టారెంట్స్ చైనీసు రకరకాల క్విజిన్స్ ఉన్నాయి, కానీ మన ఓల్డ్ ట్రెడిషనల్ ఫుడ్ ఇచ్చే రెస్టారెంట్స్ కొంచెం తక్కువ ఉన్నాయి, అరుదున్నాయండి. సో రీసెర్చ్ చేసి ఆ, మన ఓల్డ్ ఫుడ్ ఇద్దాము. ఈ మధ్య ఆ, ఆరోగ్యానికి మ్, ఏదైతే ఇంపార్టెంట్, ఏది తింటే ఆరోగ్యం హెల్త్ బాగుంటుందో అలాంటి ఫుడ్ ఇద్దాము అనే ఉద్దేశంతో రీసెర్చ్ చేసి డిఫరెంట్ మెనూ రెడీ చేసామండి. సో దానికి సంప్రదాయలో నుంచి సంప్రదాయ రెస్టారెంట్ తీసుకున్నాం. సో సంప్రదాయ అంటేనే మీకు ఓల్డ్ ట్రెడిషనల్ ఫుడ్, మా రెస్టారెంట్ పేరే చెప్తాను మేము మెయింటెనెన్స్ అని. సో కాబట్టి ఆ, మా మా- మా ప్రత్యేకత ఏంటంటే మన ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమలో ఉండే different types of pulaves, fries, పులుసులు, ఆ, ఇలాంటి మంచి ఐటమ్స్ తీసుకొచ్చామండి. సో డెఫ్ మేము దీంట్లో ఎక్కడ కూడా రంగులు ప్లస్ అజినోమోటో అంటే అవేం వాడకుండా so natural, complete natural food ఇస్తాం, హెల్త్ కాన్షియస్ ఫుడ్ ఇస్తున్నామండి. సో ఆ, మన ఇంట్లో తింటే ఎలా ఉంటుందో అలాంటి ఫుడ్డే ప్రిఫరెన్స్ ఇచ్చామండి. రేట్లు కూడా అందరికీ అందుబాటులో ఉండే సరసమైన ధరలో పెట్టాము. టేక్ అవే ఉంది, ఫుడ్ డెలివరీ మేము విత్ ఇన్ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్ లో ఫ్రీ డెలివరీ, హోమ్ డెలివరీ ఇస్తాము. అదే స్విగ్గీ, జొమాటోలో కూడా మేము అవైలబిలిటీలో ఉంది. సో మీరు ఇంట్లో నుంచి కూర్చొని కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒక మీ- అందరూ కూడా ఆ, దయచేసి రెస్టారెంట్ ఒకసారి విచ్చేసి మా ఫుడ్ టేస్ట్ చేస్తుందో కోరుకుంటున్నాను.
స్పెషల్ వెరైటీ ఐటమ్స్
అదే మేము ఇందాక చెప్పాను, స్పెషల్ వెరైటీస్ అంటే మెయిన్ అంటే మా దగ్గర South Indian, Chinese, tandoori, continental, Indian ఐదు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. But main focus is on South Indian, అంటే మన మన టైప్ ఆఫ్ ఫుడ్, మన పల్లెటూరు ఫుడ్. సో దాంట్లో స్పెషల్స్ వచ్చేసి పులావ్స్, మన స్టైల్ చికెన్ ఫ్రైలు, మటన్ ఫ్రైలు, నాటుకోడి పులుసులు, కంజిపిట్ట, నెల్లూరు చేపల పులుసులు, ఆ భీమవరం రొయ్యలు వేపుడు, ఇలాంటి స్పెషల్స్ ఉన్నాయండి. ఇవే మా అన్ని కాబట్టి అంటే పుట్టు మష్రూమ్ అని, సో వెజిటేరియన్ కూడా గోంగూర పన్నీర్ అని, గోంగూర మష్రూమ్ అని, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ గా ఇప్పుడు మీరు తిన్న విధంగా ఫుడ్ ఉంటుందండి.
ఓపెనింగ్ కి మనకి కొండ విశ్వేశ్వర రెడ్డి గారు కానీ మనకి అగ్రికల్చర్ మినిస్టర్ కానీ రావడం జరిగింది. మీకు ఏమనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉందండి. మేము వెళ్ళి పిలిచగానే మా ఆహ్వానాన్ని మన్నించి వాళ్ళ మా రెస్టారెంట్ ఇచ్చేసి వాళ్ళ చేతుల మీదుగా ప్రారంభం అవడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉందండి.
అండి, నా పేరు దయాకర్. సంప్రదాయ రెస్టారెంట్ ఈరోజు స్టార్ట్ చేశాము. ఆ, నేను నా friend Bharat Kumar Reddy, we are friends from childhood friends అండి. మేము ఇక్కడ స్టార్ట్ చేద్దాం అనుకున్న ఆల్రెడీ మాకు తిరుపతిలో ఆల్రెడీ ఒక రెస్టారెంట్ ఉంది, రోబోథీమ్ రెస్టారెంట్. ఇక్కడ స్టార్ట్ చేద్దాం అన్నప్పుడు సిటీ మొత్తం మేము వెరిఫై చేసాం, ఎలాంటి ఫుడ్ ఇష్టపడుతున్నారు ఏంటి, ఎలాంటి ఫుడ్ అయితే బాగుంటుంది. ఎక్కడ చూసినా బిర్యానీలు అవి ఇవి అనేసి అంటున్నారు కానీ and we are seeing in the news and ప్రతిరోజు న్యూస్లో చూస్తున్నాం కెమికల్ ఫుడ్ అని అదని ఇది అనేసి. అగైన్ పాత రుచులు మనం ఎందుకు ఇంట్రడ్యూస్ చేయకూడదు అనే దీంతో we came with సంప్రదాయ అండి. ఓకే, సంప్రదాయ మీన్స్ ట్రెడిషన్ రీడిఫైన్డ్. గతంలో మనం చిన్నప్పుడు తిన్న ఫు- వంటకాలన్నీ మళ్ళీ ఇప్పుడు మేము తీసుకొస్తున్నాం. ఇప్పుడు మర్చిపోయారు అన్నీ ఆ ఫుడ్స్, అది మేము మళ్ళీ ఇప్పుడు మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. Come and enjoy the food.
అయితే ఏమేమి ఐటమ్స్ మీ దగ్గర స్పెషల్ ఉంటాయండి?
Madam, that's what madam, నేను ఒక్క పేరని చెప్పను మేడం. తెలంగాణకు వచ్చేసి ఆ, మ- మటన్ బగారా రైస్ అంటారు, ఆంధ్రాలో వచ్చేసి రాగి సంగటి నాటుకోడి అంటారు. అలాంటి ప్రతి రీజన్కి సంబంధించిన ఫుడ్ మన దగ్గర ఉందండి. ఇది అది అని లేదు. ఓకే, మీరు వచ్చి కూర్చున్నారంటే మెనూ చూస్తే ఇది లేదు అని మీరు అనరండి, everything will be there.
అంటే ఆ టేస్ట్ ఉంటుంది. నెల్లూరు చేపల పులుసు అని చాలా మంది ఆ, చాలా విధాలుగా రెస్టారెంట్స్ ఉన్నాయి, కానీ ఆ టేస్ట్ అయితే రావట్లేదు.
అవునండి.
మీ దగ్గర ఆ టేస్ట్ ఎలా వస్తుంది?
ఇప్పుడు మీరు కాసేపు కూర్చున్నారంటే నేను అది సర్వ్ చేస్తానండి. You only taste the food. Okay, Nellore చేపల పులుసు చేయడానికి చెఫ్ని నెల్లూరు నుంచి తీసుకొచ్చానండి. ఓకే, ఏదో ఎవరినో పెట్టి నెల్లూరు చేపల పులుసు అవి ఇవి అనడం కాదు, నా చెఫ్ నెల్లూరు నుంచి తీసుకొచ్చాను నేను. ఓకే, ఆ టేస్ట్ ఇప్పుడు నెల్లూరు చేపల పులుసు అంటే నెల్లూరు టేస్ట్ ఇస్తాను. రాయలసీమ స్టైల్ అంటే రాయలసీమ దగ్గర ఆ స్పైసెస్ ఉంటాయి, everything will be there.
అయితే ప్రైజెస్ ఎట్లా ఉంటుందండి? మిడిల్ క్లాస్ రావచ్చా?
Hundred percent అండి. మేము కంపారిటివ్ ఈ ఏరియా మొత్తం మేము ప్రైజెస్ కంపేర్ చేసాము. ఓకే, మేము తక్కువలో తక్కువ లెస్ రేట్స్ ఇస్తున్నామండి.